Hi, welcome back to another minivlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో మా మరిది మ్యారేజ్ ఫుల్ వ్లాగ్ అయితే నేను బయోలో లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హల్దీ వీడియో కూడా ఉంటుంది. పెళ్ళిళ్ళు అయితే చుట్టాలతో కలకల్లాడిపోతుంది. నాకు అత్తయ్య గారు అవుతారు, హాయ్ చెప్పమంటే చెప్తున్నారు. సో ఇప్పుడైతే తలంబ్రాలు అయితే కలుపుతున్నాము మేము. ఫుల్ వీడియో పెట్టాను కదా యూట్యూబ్లో, చాలామంది మీకు శారీ చాలా బాగుంది సిస్టర్, బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ మగ్గం వర్క్ చాలా యూనిక్గా ఉంది, బాగుంది అని అడుగుతున్నారు. అసలు కాస్ట్ ఎంత పడింది, శారీ కాస్ట్ ఎంత అయింది అనేసి. నాకు మగ్గం వర్క్ విత్ స్టిచ్చింగ్ బ్లౌజ్కి మొత్తం ఒక 5K పడింది. నేను అలాగే శారీ కూడా ప్రీ ప్లేటింగ్ అయితే చేయించాను. ఇంకా వీటితో మొత్తం కలిపి వాళ్ళే లైనింగ్, సో శారీకి కూడా పాలు వాళ్ళే వేస్తారనమాట. మొత్తానికైతే నాకు రీజనబుల్ ప్రైస్గానే అనిపించింది బయటతో కంపారిజన్ చేసుకుంటే. సో ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత మేమైతే ఫుడ్ తినడానికైతే అసలు ఎంత ఆకలేసిందంటే అస్సలు నా వల్ల అవ్వలేదు. తొందరగా పెడితే బాగుండేది అనిపించింది, కానీ చాలా జనాలు ఉన్నారు. చాలా టైం వెయిట్ చేసిన తర్వాత చైర్స్ అయితే దొరికాయి. అమ్మాయి అనుకున్నా, కానీ ఉక్కపోతకి ఆ శారీకి నా వల్ల కాలేదు, నిజంగా చెప్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు నాకు మరదళ్ళు అవుతారు. లాస్ట్లో చివరు ఉన్నారు చూసారు, అన్నయ్య అవుతారనమాట. అన్నయ్య చాలా మంచి వాళ్ళు. సో మా మరదలు చాలా లక్కీ అనమాట. సో లంచ్ మెనూ వచ్చేసి ఫస్ట్ అయితే స్వీట్ ఇచ్చారు. ఇది వచ్చేసి హల్వా అనుకుంటా, ఏ హల్వానో నాకు తెలీదు. తర్వాత బగారా రైస్, ఆ తర్వాత మటన్, చికెన్ అన్నీ ఉన్నాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Full video.